హైదరాబాద్ మూసీ నది ప్రక్షాళనలో భాగంగా నివాసాలు కోల్పోయే వారికి పునరావాసం కల్పించేందుకు Musi river front development corporation ద్వారా ప్రత్యేక కార్యాచరణ సిద్ధం చేశారు. నదీ గర్భంలో నిర్మాణాలను తొలగించడానికి అధికారులు రంగంలోకి దిగారు. అర్హులైన నిర్వాసితులకు రెండు పడక గదుల ఇళ్లను కేటాయించేందుకు మరోసారి రీసర్వే చేస్తున్నారు. యజమానుల నుంచి ఇంటి పత్రాలు, ఆధార్ సహా ఇతర ముఖ్య వివరాలను సేకరిస్తున్నారు. మూసీ నది పరివాహక ప్రాంతాల్లో రెవెన్యూ అధికారులు సర్వే నిర్వహిస్తున్నారు. మూసీ నది ఆక్రమణలను గుర్తించి మార్కులు వేస్తున్నారు. చాదర్ఘాట్, శంకర్నగర్ మూసీ నది పరివాహక ప్రాంతాల్లో పోలీస్ బందోబస్తు మధ్య అధికారుల సర్వే కొనసాగుతోంది. శంకర్నగర్ ప్రాంతంలో మూడు బృందాలు సర్వే చేస్తున్నాయి. హిమాయత్ నగర్, షేక్పేట్, మారేడ్పల్లి తహసీల్దార్ల ఆధ్వర్యంలో మూడు బృందాలతో సర్వే జరుగుతోంది. నదీ గర్భంలోని నిర్వాసితుల నిర్మాణాల వివరాలను రెవెన్యూ అధికారులు అడిగి తెలుసుకుంటున్నారు. మూసీ నదిలో ఉన్న బఫర్ జోన్లోని నిర్మాణాలకు మార్క్ చేస్తున్నారు. బాధితులకు పునరావాసం కల్పించిన తరువాతే చర్యలు తీసుకుంటామని హిమాయత్ నగర్ తహసీల్దార్ సంధ్యారాణి తెలిపారు. మండల పరిధిలో మూసీ రివర్ బెడ్ ప్రాంతంలో సుమారు రెండు వందల ఇరవై ఐదు ఇళ్లు ఉన్నట్లు గుర్తించామని, సర్వే జరుగుతుందని తెలిపారు. బాధితులకు ఇళ్ల పట్టాలిచ్చాకే తరలింపు ఉంటుందని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. హైదరాబాద్ పాతబస్తీ బహదూర్పుర నియోజకవర్గంలో మూసీ నది రివర్ బెడ్లో ఉన్న ఇండ్ల వివరాలను రెవెన్యూ అధికారులు మార్కింగ్ చేస్తున్నారు. హైదరాబాద్ పాతబస్తీ కిషన్ బాగ్, అసద్ బాబానగర్, నంది ముసలైగూడ ప్రాంతాల్లో రెవెన్యూ అధికారులు ఐదు టీంలుగా ఏర్పడి పోలీసుల సహాయంతో సర్వే చేస్తూ మార్కింగ్ చేస్తున్నారు. దాదాపు మూడు వందల ఎనభై ఆరు ఇళ్లు మూసీ రివర్ బెడ్లోకి వస్తున్నాయి. బహదూర్పుర తహసీల్దార్ చంద్రశేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో ఐదు టీంలు సర్వే చేస్తున్నాయి. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు పోలీసులు భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు.
రేవంత్ రెడ్డి సార్ ఇట్లా చేయడం దారుణం. మేము ఇంకా దాని మీద లోన్ కూడా తీసుకున్నాం, లోన్ బాకీ కూడా తీరలే. రేవంత్ సార్ కడతారంటే మేము మా మా అంత పెద్ద ఇల్లు ఎక్కడన్నా ఇస్తే మేము ఓకే. పేద జనాలతోనే ఆడుకుంటున్న పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి. గీడ ఎట్నో మేము కొన్నాం సార్, మాకు తెలియక కొన్నాం. మాకు కూడా న్యాయం చేయాలి అంతే.
మొత్తం రిజిస్ట్రేషన్ ట్యాక్స్ కడుతున్నాము, లైట్ బిల్ కడుతున్నాము. ఇప్పటి నుంచి కాదు, ట్వంటీ ఇయర్స్ నుంచి ఉంటున్నాము. ఇప్పటి వరకు మూసీలో నుంచి ఒక డ్రాప్ కూడా నీళ్లు రావాలి రాలేదు. ఇప్పటి వరకు ఎంత ఎన్ని వర్షాలు వచ్చినా కానీ మాకేం కాలేదు. ఎఫ్టీఎల్ జోన్ అయితే కానే కాదు. మరి ఎందుకు ఇరగొడుతున్నారు? ఎక్కడికి వెళ్ళాలి? మీరు డబుల్ బెడ్రూమ్ ఇస్తానంటున్నారు, ఎక్కడ ఇస్తున్నారు, ఏమి ఇస్తున్నారు? మాకేమైనా ఐడియా ఉందా? మీరు ముందు నుంచి చెప్పారా? మాకేమైనా నోటీసులు ఇచ్చారా?
ఇల్లు కూడా ఉంది. हमारा घर तो चालीस साल से है भाई साहब, यहाँ पर हम लोग चालीस साल से। नदी नदी बोले, नदी जहाँ तक आती वहां तक ले ना तुम लोग। क्या अच्छा कर रहे नदी में, वहां करो ना। यहाँ घर गरीबों के घर तोड़ के ऐसा अच्छा कर रहे बोलते, क्या अच्छा कर रहे? एक एक घर में चार चार छह छह फैमिली है, चार चार छह छह फैमिली को खाली दो डबल बेडरूम देते बोलते, कैसा होता? नौकरी इधर करते, गांव में उधर जाके रहते बोलते, कैसा होता? रोजगार दो पहले, पहले रोजगार दो, घर में है वालों को सबको रोजगार दो, बाद में आके घर तोड़ो।
First of all, they are using the word illegal. How it is illegal when we have registered documents, we are paying tax, We are paying electricity bill, we have tap water. Everything is provided by the government. We have not bought it from ourselves, right? So all the facilities are given by the government since forty years. I have the link document for my house since forty years. What Revanth Reddy or Congress government was also there before. They were sleeping. What they were doing? Why they have not taken action? Why they have laid this road here? If this is an illegal land, this is all he want to hide. The six guarantees which he has promised to the uh, people of uh, Telangana, he is not able to provide those guarantees. That is the reason he want to di- divert the complete topic, and he want the people to just, you know, be intense, and he is not able to provide those uh, guarantees.
Golconda revenue పరిధిలోని లంగర్ హౌస్ ప్రాంతంలో రెవెన్యూ అధికారులు సర్వే నిర్వహించారు. అందులో భాగంగా రివర్ బెల్ట్లో ఉన్న ఇండ్లను గుర్తించి వాటికి మార్కింగ్ చేస్తున్నారు. లంగర్ హౌస్ ఆశ్రమ్ నగర్లో మార్కింగ్ చేస్తున్న సమయంలో అధికారులను స్థానికులు అడ్డుకున్నారు. నలభై ఐదు ఇండ్లకు అధికారులు రివర్ బెల్ట్లో ఉన్నట్లు గుర్తించి వాటికి మార్కింగ్ చేస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా స్థానిక పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ సర్వేలో గోల్కొండ ఎంఆర్ఓ అహల్యతో పాటు డిప్యూటీ కలెక్టర్ శివకుమార్ తదితరులు పాల్గొన్నారు. మొదట అధికారులను స్థానికులు అడ్డుకున్నా అధికారులు మాత్రం వారికి నచ్చజెప్పి మార్కింగ్ చేసుకుంటూ వెళ్లిపోయారు.